News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రం మోతే శివారులోని గోవిందుపల్లి సమీపంలో నవదుర్గ పీఠం క్షేత్రం వద్ద శ్రావణ మాస ఉత్సవాల్లో భాగంగా ఐదు రోజుల పాటు ఘనంగా ఉదయం సాయంత్రం సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం వేలాది మంది భక్తులతో ఘనంగా జరిగింది. ఈరోజు పారాయణం అనంతరం ప్రధాన కలశ ఉద్వాసన, అన్నప్రసాదంతో కార్యక్రమాలు ముగిశాయని కార్యక్రమంలో పాల్గొన్న తౌడు రామచంద్రం తెలిపారు. ఈ నేపథ్యంలో నవదుర్గ సేవా సమితి కార్యనిర్వాహకులు కస్తూరి శ్రీనివాస్, అంగరి నాగరాజు, అనుముల్ల చంద్రం, గీతా సత్సంగ్ కార్యదర్శి పాంపట్టి రవీందర్, గీతా సత్సంగ్ సభ్యుడు గుడికందుల వెంకన్న, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, మాతలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. జగిత్యాల నుండి నవదుర్గ పీఠక్షేత్రం వరకు ప్రజలు తండోపతండాలుగా వెళ్లడం కనిపించిందని, పీఠక్షేత్ర పరిసరాలు జనాలతో కిక్కిరిసిపోయాయని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
నిస్సంశయా సంశయజ్ఞే నిర్భవ భవనాశిని
నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని
నిర్నాశా మృత్యుమథనే నిష్క్రియా నిష్పరిగ్రహ
నిస్సులా నీలచికురా నిరపాయ దోషదూరా దురాచారశమని దోషవర్జిత
ప్రదా సర్వజ్ఞా సాంద్రకరుణ మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మిర్మృడప్రియా
మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని
మహామాయా మహాసత్వా మహాశక్తిర్మహారతిః
మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల
మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి
మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన
మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత
మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని
మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరే
చతుషష్టి ప్రచారాఢ్య రూప ధర్మ ధర్మ వివర్జిత
విశ్వరూపా జాగరణీ స్వపంతే తైజసాత్మికా
సూత్ర ప్రజ్ఞాత్మిక తుల్య సర్వావస్థా వివర్జిత సంహారిణి రుద్రరూపా తిరోధానకరీశ్వరి
సృష్టి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ
భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని
పద్మాసనా భగవతి పద్మనాభ సహోదరి
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావని
సహస్రశీర్షవదనా సహస్రాక్షి సహస్రపాత్
బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విదాయిని
నిజాజ్ఞారూప నిగమా పుణ్య పుణ్యఫలప్రద
శృతి శ్రీమంత సింధూరీ కృత పాదాబ్జధూళిక
సకల సందోహౌక్తిక
పురుషార్థప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి.
అంబికాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత హరి రాక్షసగ్ని రామ రమణలంపట
కామ్యా కామ కళారూప కదంబ కుసుమ ప్రియా.
కళ్యాణీ జగతి కంద కరుణారస సాగర
కళావతి కళాలాప కాంతా కాదంబరి ప్రియా.
వరదా క్షయ వృత్తి వినిర్ముక్త క్షేత్ర బాల సమర్చిత
విజయా విమలా వంద్యా వందారులోచని.
సంహృదాశేష పాషండ సదాచార ప్రవర్తిక
తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక.
జాలంధర స్థిత
ఓడ్యానపీఠ నిలయా బిందు మండలవాసిని.
అహో యాగక్రమారాధ్య రహస్తర్పణ తర్పిత
సద్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత.
షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత
నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ
వాచామగోచర
చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడ.
ద్రవదిగ్ధాంగీ చా
సంవత్సరాలుగా కనుక వారికి అమ్మవారి ప్రసాదాన్ని అందించాల్సిందిగా నారాయణని కోరుతున్నాము.
పరబ్రహ్మ స్వరూపిణి జగదాలయ పురనివాసిని శ్రీ రాజాధిరాజ్ఞి యోగిరాజ్ఞి పరబ్రహ్మ స్వరూపిణి మాతా స్వరూపిణి జగదాలయ పురనివాసి చిట్టి ఎవరి దగ్గర ఉన్నాయో నాయకి రాజాధిరాజ్ఞి యోగిరాజ్ఞి పరబ్రహ్మ స్వరూపిణి జగదా
హారతి సీతా తులసి గణామ.
పగడాలు తాపించు మా తల్లి భక్తులకు నీరాజనం, పెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. యోగీంద్ర హృదయాన మ్రోగేటి మా తల్లి పారైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. బంగారు యంత్రాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తారాజనం రాగాల నీరాజనం భక్తి తారాల నీరాజనం. మంజారి హృదయాల శిబిరాలు తల్లి నవ్వుల ముత్యాల నీరాజనం భక్తి ముత్యాల నీరాజనం ముత్యాల నీరాజనం భక్తి ముత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో చిత్రించి అలరారు మా తల్లి ఉంగురాజనం రతనాల నీరాజనం భక్తి రతనాల నీరాజనం. జగను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం అనురాగ నీరాజనం భక్తి అనురాగ నీరాజనం. దగదాన కనిపించు వినపించమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం నిండైన నీరాజనం భక్తి మెండైన నీరాజనం నిండైన నీరాజనం భక్తి మెండైన నీరాజనం. చేతి పిల్లల మోలే కాని కళ్ళనాడు హారతి లోకాలే చల్లని తల్లి చంద్రహారతి
దేవాస్తాన్ సర్వాన్ పదవాన్యాసన్ శక్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమే.
అక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణ నమోస్తుతే. విసర్గబిందు మాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనం సంపూర్ణతాం యాంతు దేవదేవీ నమోస్తుతే.
సమర్పయామి, ఆందోళన సమర్పయామి. సమసౌభా సర్వోపచారార్థే అక్షతాం సమర్పయామి. నమస్కరోమి పర్యాప్యానంతరాజాయ సర్వతో మోతిరాత్రముత్తమః భవతి సర్వస్యాపి సర్వత్ర చిత్తై సర్వమేవ తేనా సర్వం జయతి దేవతాషు లోకా సమస్తా సుఖినో భవంతు. జగదంబ కర్మ కరిష్యే. పాదయోః పాద్యో సమర్పయామి. ముంచత్వగుంవతః సమర్పయామి. కుంకుమాది విలేపనం సమర్పయామి. సమస్త సౌభాగ్య సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. ఏకార్తిక దీపం దర్శయామి. ధూపదీపాంతేన ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ హిరణ్యపాత్రము
ఆ ప్రోక్షణ జలాన్ని స్వీకరించి తదనంతరం పీఠ స్వక్షేత్రానికి వచ్చిన స్థలమైతే.
శూలాద్యాయుధ సంపన్నా పీతవర్ణాదిగర్విత మదద్యన్నాసక్త హృదయా కాకినీ రూపధారిణి అంకుశాది ప్రహరణ వరదాది నిసేవిత మాద్వీపానాల సామత్త మాతృకావర్ణరూపిణి మహనీయా దయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని శ్రీషోడసాక్ష కామకోటికా శిరః స్థితా చంద్రనిభా ఫాలస్తేంద్రధనుప్రభా దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని గురుమూర్తిర్గుణనిధిర్గోమాతా గుహజన్మభూ సర్వాధారా సదసద్రోహధారిణి
అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్రా విదాయిని
ఏకాదిని భూమరూప నిర్ద్వైతాద్వైతవర్జిత
అన్నదా వసుధా వృద్ధ రాజరాజేశ్వరి రాజధాయిని రాజవల్లభ
భారతి రాజత్కృతా రాజపీఠా నివేశిత నిజాశ్రిత
రాజీ నిర్ముక్త సదా శివపతివ్రత
సంప్రదాయేశ్వరి సాధ్వీ గురుమంగళరూపిణి
పురోతీర్ణా రాజా మాయా మధుమతి
జాంబా గుహ్యకారాధ్యా కోమలాంగీ గురుప్రియా
సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి
సనగాది సమారాధ్యా శుభజ్ఞానప్రదాయిని.
సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం దేవగణార్చిత సేవితలింగం కోటి ప్రభాకరలింగం తత్రకారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ర నమామి సదాశివలింగం. లింగాష్టకం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమాప్నోతి శివేన సహ మహిమా తెలియగలరండి, నామ మహిమా తెలియగలరండి, శ్రీలలితా సహస్రనామ మహిమా తెలియ.
దాదాపుగా అక్కడికంటే చాలా దాదాపుగా నాలుగింతల రెట్లు పెద్దగా ఉన్నది కదా, సరిపోతుంది అనుకుంటున్నాం. కానీ ఇది కూడా కనీసం మాతలు కూర్చోవడానికి కూడా మనకి స్థలం సరిపోతలేదు. ఒకటే మనం ప్రార్థన చేయాల్సింది ఏంటి అంటే, ఇది వచ్చేది ముప్పై నవరాత్రులు, ముప్పై సంవత్సరాలు, ముప్పై సంవత్సరం నవరాత్రులు, ముప్పై ఒకటి లోపు అక్కడ మండపం కావాలి. ముప్పై రెండవ సంవత్సరము అమ్మవారు, అది ముప్పై రెండవ సంవత్సరం మంత్రోత్సవం అని పేరు. అందులో కూర్చుంటే ఈ మండపం ఆ మండపం రెండు మండపాలు మనకి చాలా మటుకు సరిపోతాయి. అందరూ కూర్చొని కార్యక్రమాలు వీక్షించడానికి అవకాశం ఉంటుంది కనుక అందరి ఇప్పటికీ అందరి మనస్సులో తొందరగా దేవాలయం కావాలనే సంకల్పం దృఢంగా ఉంది. ఇప్పుడు మీ ప్రోక్షణ జలం మీ దగ్గరికి వచ్చినప్పుడు మొట్టమొదటి అమ్మ నువ్వు తొందరగా ఆ దేవాలయం నిర్మింపజేసుకొని అందులో ప్రతిష్ఠితమై ఇచ్చి మమ్మల్ని బొగ్గు బంగారంగా మా కోరికలు తీర్చు, నీ అండాదండల్ని మా మీద నీ కృపను కురిపించని మొట్టమొదటిసారిగా మొట్టమొదటి కోరికగా మీరు అందరూ కోరుకోండి. తర్వాత రెండో కోరిక, మూడు కోరికలు ఉంటాయి. ఆ మూడు కోరికలు మిగతా రెండు మీ ఇష్టం. మొట్టమొదటి కోరిక మాత్రం అమ్మవారు దేవాలయంలో ప్రతిష్టమై ఆమె అనుగ్రహం మన అందరికీ అందాలి కనుక ఇది తొందర తొందరగా త్వరితగతిన ఇప్పటికీ మీ అందరి దయ, అమ్మవారి ఆశీర్వాదం, మీ అందరి సహకారంతో నడుస్తుంది. అట్లాగే.